ఫ్రెండ్స్, ఎన్ని రేగలు దొరికినాయి. వడియాలు అయితే పడతాను, ఇంటికెళ్ళి ఫుల్ వీడియో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మా పల్లెటూరులో అయితే రేగలు అయితే దొరికినాయి. చూడండి ఎంత టేస్టీగా తీయగా అయితే ఉన్నాయి. మీరు కూడా తింటారా? వద్దు. లెక్కలు అయితే ఇలా క్లీన్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా వడియాలకు సరిపడా పచ్చిమిరకాయలు మా అమ్మ కడిగి ముసుగులు అయితే తీస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరకాయలు అయితే పక్కకు అయితే పెట్టుకోవాలి.
కొంచెం దీంట్లో పెట్టు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే రేగుగొడియాలు అయితే పడుతున్నాం ఫ్రెండ్స్. ఒకటికి నాలుగైదు సార్లు అయితే కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. వావ్.
ఇంకా తెస్తున్నాను చూడు మళ్ళీ.
ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు అయితే కడుక్కోవాలి నీట్గా.
ఎలా చూపించాలి, నోరు ఊరుకోవాలి. మ్యూజిక్ వేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చుకో.
సరే. Wow, wonderful wonderful wow. Friends, చూసారా, 500 పెట్టి రేగలు అయితే కొన్నాము అనుకుంటున్నారా? కాదు, చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి ఏరుకొచ్చాము. మళ్ళీ అయితే ఇంకోసారి అయితే కడుక్కోవాలి. ఇలా కాసేపు అయితే వాడేసుకోవాలి ఫ్రెండ్స్.
ఒకటికి రెండు సార్లు అయితే ఇలా బాగా అయితే కడుక్కోవాలి ఫ్రెండ్స్. రేగుగొడియం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. రేగులు అయితే ఫ్రెష్గా అయితే వాడేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా రేగ్గాయలు, సాల్టు, బెల్లం, పచ్చిమిరకాయలు, సారీ జీలకర్ర, పచ్చిమిరకాయలు, ఇవే ఫ్రెండ్స్ మనకి రేగుగొడియానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందైతే రేగుగొడియాల కోసం ఇలా ముసుగులు అయితే క్లీన్గా అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. దంచు ఇట్లా అయితే దంచుకోవాలి ఫ్రెండ్స్. ఆ మెరుగు అంతా నుజ్జు నుజ్జు కింద ఇలా దంచుకోవాలి.
నాలంటే చాలా మంది అంటారు ఫ్రెండ్స్, పడుతుంటే తినేసేవాళ్ళు.
మా మమ్మీ అయితే తక్కువ కారం అయితే వేస్తుంది ఫ్రెండ్స్ మా కోసం.
అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
జీలకర్ర అయితే వేసుకుని బాగా అయితే దంచాలి ఫ్రెండ్స్. ఉప్పు అయితే వేసుకుని బాగా దంచాలి ఫ్రెండ్స్.
బెల్లం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం అయితే కరిగింది ఫ్రెండ్స్, అందుకని అది జిగురు జిగురుగా అయితే ఉంది. రెగ్గలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
చాలా అయితే ఘాటుగా ఉంది ఫ్రెండ్స్.
సైడ్కి వెళ్ళి బాగుంది. ఏం కొడుతున్నావు?
అలా తీయ.
స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా రెగ్యులర్ అయితే పల్లెటూరులో ఉంటాయి, దొరికిన వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఫ్లేవర్ టేస్టింగ్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వడియం.
నువ్వు అట్ట
మీరు చేయకపోతే షేర్ మీద పెట్టడు.
ఇంక రెండు డబ్బులు కాదు, ఇంక రెండు డబ్బులు తీసేద్దాం అనుకున్నా.
ఎందుకు ఆపమన్నా?
ఆ నోట్లోకి వేసుకుంది.
పాడేశాడు.
ఉప్పు చాలపోతే మళ్ళీ అయితే వేసుకోండి ఫ్రెండ్స్.
జామ్ తినే ఛాలెంజ్ పెడతాను, తినేస్తారా? ఇద్దరు ఎవరు గెలుస్తారు?
నేనే.
నేను గెలవలేదు.
కాయలు కాయలు తినేస్తున్నా.
కాయలు అయితే తినేస్తాం.
తినుకో.
రెడీ. ఏసయ్య ఎక్కడున్నాడు? ఏసయ్య ఎక్కడున్నాడు?
రోలు తీయమ్మా, ఇది తియ్యి. ఎలా తీస్తాను? వీడికి ఎవరినైనా చూపించండి రా, తెలుగులో మాట్లాడతాడు.
ఏ ఇంగ్లీష్ బెడ్డిడు.
అక్కడ.
వావ్, రే రే ఆగరా ఆగరా, రెండు కాయలు తీసుకున్నారా?
ఎక్కడికన్నా చూడు.
జాయి.
డింగి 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 డింగ మీను.
డింగ్ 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 డింగ్.
చింతపండు అయితే వేస్తారు ఫ్రెండ్స్, కానీ మా మమ్మీ వేయదు. అయినా కానీ మాకు రియల్లీ టేస్ట్ అయితే ఉంటుంది.
Natural taste.
Natural taste friends. చూడండి, వడియాలు అయితే అలా పట్టి అలా పెడతారు ఫ్రెండ్స్. Wow, wonderful.
ఏ ఆగు.
హాట్ లాగా ఎలా కొడుతుందో చూడాలి.
కొట్టమని.
దంచు దంచు వామ్మోయ్.
అది చూడండి ఫ్రెండ్స్, హాట్ లాగా ఎలా గుబ్బుతుందో. ఇలాగైతే బాగా దంచేసుకున్నాక గ్రేవీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అదైతే చాలా బాగుంటుంది. ఇలా తొక్క తొక్కల్లాగా ఉంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్, ఆ రుచి వేరబ్బా, చాలా బాగుంటుందండి. కలిపేసిన గుజ్జంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాం ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఉడిమైతే ఇలా పట్టాలి ఫ్రెండ్స్. కనిపిస్తుందా క్లియర్ క్లారిటీగా?
స్టార్ట్.
మా అమ్మకి పక్కన తినేస్తున్నాను ఫ్రెండ్స్.
అని చేస్తున్నాను రయ్యా.
అయితే బరకం అయితే నిండిపోయింది. రేగుగూడలు అయితే చాలా అయితే పడుతుంది. మా తమ్ముడు ఎంతలోపు జాయిగా పక్క అమ్మట తీసి అలా నోట్లో పెట్టుకుంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రేగుగూడలు అయితే మొత్తం అయితే ఎండబెట్టేసాం.
హాయ్ ఫ్రెండ్స్, రేగుగొడలు అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది.
ఇప్పుడైతే మా తమ్ముడు అయితే తిని చూపిస్తాడు చూడండి ఎలా తింటున్నాడంటే నా ఎండ అవ్వకుండా సహం రేగుగూడలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
బాగుందా ఫ్రెండ్స్? రేగుగూడలు అయితే ఫైనల్గా అయితే ఎండిపోయినాయి. చూడండి ఎన్ని అయితే వచ్చినాయో. ఇన్ని రేగుగూడలు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు నేనైతే తింటాను. బా సూపర్ టేస్ట్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఎన్ని మీకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కూడా చేసుకోండి. బాయ్. డబ్బాలు అయితే ఇలా పెట్టుకుని అయితే ఉంచుకుంటే ఫ్రెండ్స్ సంవత్సరం అయితే నిల్వ అయితే అవుతాయి. మూత అయితే పెట్టేస్తున్నాను.